కింది స్థాయిలో అధికారుల పనితీరును పరిశీలించేందుకు ఏలూరు జిల్లాలో పర్యటించనున్నారు మంత్రి నాదెండ్ల మనోహర్. సాయంత్రం ఏలూరుకు చేరుకుని ప్రజా ప్రతినిధులతో సమావేశం కానున్నారు. జిల్లా సమస్యలపై చర్చలు జరపనున్నారు. రేపు ఎల్లుండి పోలవరం నియోజకవర్గంలో పర్యటించనున్నారు ఆయన. అనంతరం ఏలూరులో ల్యాండ్ అసైన్మెంట్ కమిటీ సమావేశంలో పాల్గొననున్నారు. కింది స్థాయిలో అధికారుల పనితీరును పరిశీలించేందుకు ఏలూరు జిల్లాలో పర్యటించనున్నారు మంత్రి నాదెండ్ల మనోహర్. సాయంత్రం ఏలూరుకు చేరుకుని ప్రజా ప్రతినిధులతో సమావేశం కాబోతున్నారు. జిల్లా సమస్యలపై చర్చలు జరపనున్నారు. రేపు ఎల్లుండి పోలవరం నియోజకవర్గంలో పర్యటించనున్నారు ఆయన. అనంతరం ఏలూరులో ల్యాండ్ అసైన్మెంట్ కమిటీ సమావేశంలో పాల్గొననున్నారు. రైట్, నాదెండ్ల మనోహర్ ఏలూరులో ఈ రోజు నుంచి 3 రోజుల పాటు పర్యటించడానికి వెళ్ళబోతున్నట్టు తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి భార్గవ్ ద్వారా తెలుసుకుందాం. Right, good morning Bhargav. ఏదైతే ప్రజా ప్రతినిధులు అంటే అధికారుల తీరు ఏ విధంగా ఉంది, ఏ విధంగా పనిచేస్తున్నారనే విషయాలు తెలుసుకోవడానికి మంత్రి స్వయంగా రంగంలో దిగుతున్నట్టు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
Yes, good morning Asha. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ నేటి నుండి 3 రోజుల పాటు ఏలూరు జిల్లాలో పర్యటించబోతున్నారు. ప్రధానంగా ఈ రోజు సాయంత్రం 4 గంటలకు ఏలూరు చేరుకొని విజయవాడ నుంచి ఏలూరు కలెక్టరేట్ వద్ద ఉన్నటువంటి బస గృహంలో కూడా ఆయన ప్రజాప్రతినిధులతో సమావేశమవుతారు. జిల్లాలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులు, అలాగే సంక్షేమ కార్యక్రమాల అమలులో ప్రభుత్వ యంత్రాంగం ఏ విధంగా పనిచేస్తుంది, అలాగే ప్రజలకు లబ్ధిదారులకు ప్రధానంగా అందాల్సినటువంటి పథకాలన్నీ కూడా అందుతున్నాయా లేదా, ఏ విధమైనటువంటి పాలన సాగుతుంది అనే విషయాలపై కూడా ఆయన ప్రజాప్రతినిధులు, జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీ, ఇతర ప్రజాప్రతినిధులు అందరితో కూడా సమీక్ష కాబోతున్నారు. ఈ రోజు సాయంత్రం అంతా కూడా ఈ సమీక్ష జరగబోతుంది. రేపు ఉదయం తిరిగి నేరుగా పోలవరం నియోజకవర్గంలో ప్రధాన గ్రామాల అనేక ప్రాంతాల్లో కూడా ఆయన పర్యటించే విధంగా రూట్ మ్యాప్ కూడా ఖరారైంది. రేపు ఉదయం 8:30కు ఏలూరు నుంచి బయలుదేరి బుట్టాయిగూడెం మండలం రెడ్డి గణపురం చేరుకుని అక్కడ పోలవరం పునరావాస కేంద్రం ఏదైతే ఉందో పునరావాస కాలనీలు, అక్కడ ఉన్నటువంటి పేదలతో కూడా ఆయన భేటీ అవుతారు. అక్కడ ఏఏవై కార్డులు పంపిణీ చేస్తారు. అనంతరం మధ్యాహ్నం 12 గంటలకు రౌతుగూడెం పునరావాస కాలనీలో కూడా పేదలకు ఏఏవై కార్డులు అందజేసి మధ్యాహ్నం బర్రింకలపాడు గ్రామానికి చేరుకుంటారు. బర్రింకలపాడు గ్రామంలో అక్కడ ఎమ్మెల్యే నివాసం ఎవరైతే తెల్లం చిర్రి బాలరాజు ఉన్నారో ఆయన నివాసంలో అటు అధికారులతో అటు మీడియాతో కూడా ఆయన భేటీ అవుతారు. అనంతరం ఆ మీడియాతో కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, పోలవరం పునరావాస కాలనీలు ఏవైతే ఉన్నాయో పెద్ద ఎత్తున ప్రాజెక్టు ద్వారా ముంపుకు గురవుతున్నటువంటి వారు, వారికి అందుతున్నటువంటి పునరావాసం పరిహారానికి సంబంధించి కూడా అధికారులతో ఆయన సమీక్ష చేయబోతున్నారు. తిరిగి 23వ తేదీ మళ్ళీ బుట్టాయిగూడెం మండలం పులిరామన్నగూడెం చేరుకుని అక్కడ గిరిజనులు కలిసి వారి సమస్యలు అడిగి తెలుసుకోవడం, గిరిజన సహకార సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి చిల్లీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ని ప్రారంభించి గిరిజనులు పడుతున్నటువంటి ఇబ్బందులు కూడా ఆయన ప్రధానంగా దృష్టి సారిస్తున్నారు. ఎందుకంటే అటు పవన్ కళ్యాణ్ కూడా ప్రధానంగా గిరిజన ప్రాంతాలపై దృష్టి పెట్టిన నేపథ్యంలో ఆయన జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి Nadendla Manohar ఈ జిల్లాలో కూడా అత్యధికంగా గిరిజన ప్రాంతం ఉంది కాబట్టి అక్కడే ఎక్కువగా పర్యటించే విధంగా కూడా రేపు ఎల్లుండి పర్యటనలు ఉండబోతున్నాయి. చివరిగా ఎల్లుండి మధ్యాహ్నం ఏలూరు చేరుకుని ఏలూరు కలెక్టరేట్ లో కూడా ల్యాండ్ అసైన్మెంట్ కమిటీ సమావేశంలో పాల్గొని తిరిగి సాయంత్రం 23వ తేదీ సాయంత్రం బయలుదేరి విజయవాడ అయితే వెళ్ళబోయేలా Nadendla Manohar రూట్ మ్యాప్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఆశ.
Right Bhargav, thanks for the update.